Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో నేను మాత్రం ఫుల్ బిజీగా ఉన్నానండి. ఏంటక్క అంత బిజీ అని మీరు అనుకోవచ్చు. ఏంటి అంటే ఇంక ఇవాళ అయితే మా చెల్లి, పాప, మా మరిది, అలాగే మా ఆడపడుచు వాళ్ళు వీళ్ళందరూ వస్తూ ఉన్నారనమాట. సో ఇంక అంతమంది వస్తుంటే బిజీగా ఆనందంగా లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇంక అందుకే ఇవాళ వ్లాగ్లో ఫుల్ బిజీ బిజీ అనమాట. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, మీకు మా వాళ్ళందరినీ చూపిస్తాను. సో శ్రావణి వాళ్ళు మీరు చూస్తూ ఉంటారు. సో అలాగే మా మరిది, మా చెల్లి వాళ్ళు కూడా చూపిస్తాను. అయితే ఇంక ఇక్కడేమో నేను ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అన్నిటినీ తెచ్చేసుకున్నానండి, కావాల్సిన కాయగూరలు. ఆ తర్వాత స్నాక్స్కి ఏమైనా చేద్దామని చెప్పేసి కొన్ని సరుకులు అవన్నీ తెచ్చాను అనమాట. అవన్నీ కూడా ఇంక నీట్గా సర్దేసుకుంటే మనం ఏదైనా స్నాక్స్ చేయాలి అంటే ఇంటికి ఎవరైనా వస్తున్నారు అన్నప్పుడు మనం ముందుగానే ప్లాన్ చేసుకుంటాం కదా, ఏం స్నాక్స్ చేయాలి ఏంటి అని చెప్పి. సో అవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇంకా నీట్గా అన్ని బాక్సెస్లో వేసి పెట్టుకుంటే అప్పుడు బాగుంటాయి ఏదైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ అవి చేయడానికి. సో ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా కట్ చేసి ఇంక ఇలా పెట్టేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ని, క్యాబేజీని, అలాగా క్యాబేజీని ఇలా ఒక నాలుగైదు ముక్కల్లాగా కట్ చేసి బాక్స్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు మనకి ఎంత కావాలో అంత ఒక పీస్ తీసుకొని వండుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఇలా బాక్సెస్లో అలాగే పట్టదు కాబట్టి క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంకా వంకాయలు ఇవన్నీ సరిపోతున్నాయి. బాగున్నాయండి ఈ బాక్సులు. మామూలుగా పొడవుగా ఉన్న బాక్సులు ఏంటంటే కొన్నే పడుతున్నాయి, ఇవి కొంచెం స్క్వేర్గా ఉన్నాయి కాబట్టి ఒక కేజీ వరకు పడుతున్నాయి అన్నమాట. అంటే ఒక ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు ఈ బాక్సెస్లో వెజిటేబుల్స్ అయితే పడుతున్నాయి. బాగుందన్నమాట, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు ఆర్గనైజ్డ్గా ఉన్నాయి. ఇదిగోండి ఇవి పొడవుగా ఉన్న బాక్సులు, అలాగే అవి కొంచెం పెద్ద బాక్సులు అన్నమాట. ఇంకా క్యారెట్స్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా అన్నిట్లో పెట్టేశాను. అలాగే ఇంకా క్యాబేజు, కాలీఫ్లవరు, ములక్కాడ ఇవన్నీ కూడా నీట్గా ముక్కలు చేసేసి బాక్సెస్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దేయాలి. ఆ తర్వాత ఇంకా సరుకులు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా డబ్బాల్లో వేసేస్తే అక్కడ నాకు కొంచెం ఒక పని అయిపోద్ది అనమాట. అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా నాకు అదొక తెలియని ఆనందం అండి. ఇంటికి అందరూ ఇంట్లో ఉన్నారు అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే హాలిడేస్ అనమాట, అందుకని చెప్పి వస్తున్నారు మా మరిది వాళ్ళు. సో శ్రావణి వాళ్ళు ఏంటంటే క్రిస్మస్ హాలిడేస్ కదా, so three three days Christmas holidays ఇచ్చారు, సాటర్డే, సండే, మండే. సో అందుకని ఇంక వాళ్ళు వీళ్ళిద్దరూ వచ్చారు. ఇంకా పిల్లలతోటి గోల గోలగా ఉంటుంది. ఆ గోలలోనే మీకు మా గోల ఎలా ఉంటుందో మీరు చూడాలి అంటే ఇక మీదట నా వ్లాగ్స్ చూస్తూ ఉండండి, మా గోల కూడా మీకు తెలుస్తుంది. సో ఇంకా అందుకే ఇదిగోండి ఇంక అన్నీ కూడా ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఆ ఫ్రిడ్జ్ టూర్ చేయమని అయితే అడుగుతున్నారు, హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు. చేస్తానండి. ఎందుకు అంటే సంక్రాంతి క్లీనింగ్ ఉంది. సో సంక్రాంతి క్లీనింగ్ అయిపోయాక కొంచెం ఇల్లంతా నీట్గా ఆర్గనైజ్ చేసి అప్పుడు హోమ్ టూర్ చేద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. అది కాకుండా మీకు కామెంట్స్కి రిప్లై కూడా నేను ఇవ్వలేకపోతున్నాను.
ఏమీ అనుకోవద్దండి, అంటే కొంచెం లేటుగా ఇస్తున్నానని చెప్పి. ఎందుకంటే ఇంకా తెలుసు కదా, ఇంట్లో ఇంత ఇంతమంది ఉంటే ఇంకా కొంచెం బిజీగా ఉంటాను కదా, అందుకే మీకు రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నాను. సో మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నార్మల్ టైంలో అయితే నేను ఇస్తాను కదా రిప్లై అనేది, సో మీరు అర్థం చేసుకోండి కొంచెం. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి కబులీ చనా తెచ్చాను, చాట్ కానీ కర్రీ కోసం కానీ, లేదంటే బొబ్బర్లు తెచ్చాను. బొబ్బర్లతో కూడా నేను కర్రీ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత గ్రీన్ పీస్ వచ్చేసి పానీపూరికి, ఆ తర్వాత బఠానీ వచ్చేసి చాట్ రెసిపీకి, ఆ తర్వాత ఇంకా మినపప్పు అవన్నీ కామన్ కదా. సో పల్లీలు మా వాళ్ళు ఫ్రై చేసిన పల్లీలు అన్నీ తినేశారు. సో మళ్ళీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక కేజీ పల్లీలు ఫ్రై చేసుకుంటే చట్నీలోకి, ఆ తర్వాత పిల్లలు ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా తినాలి అనుకున్నప్పుడు కొంచెం ఫ్రై చేసి ఉంటే అలా తీసుకొని తింటారు కదా. సో మళ్ళీ ఫ్రై చేసి పెట్టాలి. ఇంక ఫస్ట్ ఇవన్నీ కూడా ఇలా సర్దేసేసానండి. సర్దేస్తే ఒక పని అయిపోద్ది. ఆ తర్వాత గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసి, ఆ తర్వాత స్నాక్స్ వచ్చేసి పెద్దగా ఏం చేయట్లేదు. ఇంట్లో మొన్న చేసినవి టిక్కీస్ ఉన్నాయన్నమాట, ఆలు టిక్కీస్ ఉన్నాయి. సో ఆ టిక్కీసే మళ్ళీ ఫ్రై చేసేసి బర్గర్ లాగా చేసి ఇచ్చేస్తానులే అని చెప్పి, ఎందుకంటే శ్రావణి వాళ్ళు వచ్చేసరికి సిక్స్ సెవెన్ అలా అవుతుంది. సో ఇంకప్పుడు స్నాక్స్ ఏం వద్దు వదినా, నువ్వు స్ట్రెయిన్ అవ్వకు అని చెప్పారు. అందుకే ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చేసేసాను అనమాట. ఇదిగోండి ఇంకా నేను సరుకులన్నీ సర్దేసి మిగిలిన ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇలాగ ఈ స్టాండ్లో పెట్టేసుకుంటాను. ఇవి ఉల్లిపాయలకి, ఒకటి ఫ్రూట్స్కి అనమాట. ఆ తర్వాత ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇదిగోండి ఒకసారి ఇల్లంతా తుడిచేస్తున్నాను, దీపారాధన చేసుకుందాం అని చెప్పి, సాయంకాలం కదా. సో నేను ఉదయం పూట పూజ చేయడం అనేది కొంచెం తగ్గించాననే చెప్పాలండి, ఎందుకంటే అస్సలు కుదరట్లేదు నాకు. దానికి తోడు ఇంక పని సరిపోతుంది, ఆ తర్వాత ఇంక ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇవన్నీ మార్నింగ్ టైమే కుదురుతుంది. ఇంకా అందుకే పూజ అయితే మాత్రం ఈవినింగ్కి మార్చుకున్నాను. కాకపోతే మార్నింగ్ టైం ఎవరైనా పూజ చేసుకుంటుంటే నాకు కొంచెం జలస్ వస్తుంది. అంటే మా పక్కింటోళ్ళు కిందింటోళ్ళు ఎవరైనా గంట సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు మాత్రం నాకు కొంచెం బాధేస్తుంది. కానీ మనసులో ప్రేయర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా పూజ అయితే ఈవినింగే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడేమో చెప్పాను కదా మీకు ఆలు టిక్కీస్ ఉన్నాయి. సో మొన్న బర్గర్స్ చేశాను కదా, సో అవే ఉన్నాయన్నమాట. ఆ ప్యాటీస్ ఉన్నాయి. సో ఆ ప్యాటీస్ని మళ్ళీ డీప్ ఫ్రీజర్లో పెట్టేశాను. ఆ రోజు మీకు చూపించాను కదా ఎలా స్టోర్ చేసుకోవాలో. ఇదిగోండి ఇవే అన్నమాట. ఇవి మనకి ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాయి. వాటిని ఫస్ట్ మనం ఆలు టిక్కీస్ చేసేసి ఒక ప్లేట్లో బాగా ఐస్ క్యూబ్స్ లాగా అయిపోయే వరకు, అంటే బాగా ఫ్రీజ్ అయిపోవాలన్నమాట ఆ ప్యాటీస్ అన్నీ. ఆ తర్వాత మీరు స్టోర్ చేసుకుంటే ఒకటి ఒకటి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. అలాగే చేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో గారెల్లాగా తీసి ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడమే. ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా బర్గర్ బన్స్ ఉంటాయి కదా, లేదు అనుకుంటే ఇలాగా కూడా తినేయొచ్చండి. దీంతో పాటు చాట్ కూడా బాగుంటుంది. ఈ ఆలు ప్యాటీ తోటి చాట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా శ్రావణి ఇప్పుడు ఏం వద్దు వదినా, నైట్కి చపాతీలు చేయాలి కదా, సో ఏం వద్దు అలసిపోతాము మేము బయట ఏదైనా తినేసి వస్తాము, నువ్వేం స్నాక్స్ పెట్టుకోవద్దు అని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు. ఇంకా డైరెక్ట్గా నైటు డిన్నర్ అయితే డిన్నర్లోకి వచ్చేసి చపాతీ చేశాను. అలాగే చపాతీతోటి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేశాను. చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా తింటారనమాట చేస్తే మీ ఇంట్లో వాళ్ళు కూడా. సో రెసిపీ చూపిస్తానులేండి ఎలా చేయాలో. సో ఇంక ఇక్కడైతే ప్యాటీస్ ఫ్రై చేసేసుకొని ఇదిగోండి బర్గర్స్ ఉన్నాయి కదా, అదే బర్గర్ బన్స్కి కొంచెం మయోనీజు అలాగే టమాటో సాస్ అయితే రాసేసాను. మా చిన్నోడు టమాటో సాస్ తినడు కాబట్టి వాడికి రాయలేదు, పెద్దోడు తింటాడు కాబట్టి వాడికి మయోనీజు అలాగే టమాటో సాస్ రెండు రాసేసి ఇలా పెట్టేస్తున్నా. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేయడం, మళ్ళీ బన్స్ని వేడి చేయడం అట్లా ఏం లేదు, అలాగే తినేస్తామన్నారు. చెప్పాను కదండి ఫుల్ బిజీ బిజీగా ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ పూజ చేసుకోవాలి కదా, ఇంక ఇప్పుడు అంత ఓపిక్గా ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఏం వద్దమ్మా అలా ఇచ్చేసే అన్నారు. ఇంక అందుకే అలా ఇచ్చేసాను వాళ్ళకైతే. ఆ తర్వాత ఇదిగోండి ఇంక నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంక ఇవన్నీ కూడా చెట్లో పూసిన పువ్వులండి, ఉదయం కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఆ మందార పూలు, రోజా పూలు ఇవన్నీ అన్నమాట. ఇంక అలా పూజ చేస్తూ ఉన్నాను. ఇంక ఈ లోపల శ్రావణి వాళ్ళు అయితే రానే వచ్చేసారు. ఇదిగోండి శ్రావణి పిల్లలు భూమి గౌతమ్ అనమాట. ఇంకా రాగానే ఇంకా ఎలా ఉంటుందంటే నాకు అదొక ఆనందం అనమాట. ఇంట్లో మనుషులందరూ అలా ఉంటే పిల్లలతో అంటే గోల ఉంటుంది తప్పదు, కానీ అదొక ఎంటర్టైన్మెంట్, ఎప్పుడూ కాదు కదా. సో వాళ్ళందరూ ఒకసారి కలిసినప్పుడు అదొక ఆనందం అనమాట నాకైతే. ఇంక సరే అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసేసాను, ఎందుకంటే ఇంకా మళ్ళీ వంట చేయాలి కదా అందుకని చెప్పేసి. సో ఇదిగోండి ఇంకా నా పూజ అయితే ఇలా చేశానండి. ఇవన్నీ కూడా చెట్లో వచ్చిన పూలే అనమాట. రోజా పూలు, మందార పూలు, మూడు రకాల మందారాలు, ఎల్లో, పింక్, డార్క్ పింక్. ఇంకా అలా పెట్టేసి పూజ అయితే చేసేసాను. అత్తయ్య దగ్గర కూడా ధూపం వెలిగించేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇలా కూర్చొని ఉన్నారు. ఇంక టీ పెట్టేశాను. పాపం మా వారికి ఇవాళ స్పెషల్ క్లాస్ ఉందని ఇంకా రాలేదు. ఇంకా అందుకే మేమే టీ తాగేసి స్నాక్స్ తినేస్తూ ఉన్నాము. మీకు ముందు వీడియోలో చూపించాను కదా mixture, dal mixture, save mixture అవన్నీ కూడా. సో అవి పెట్టుకొని తింటుంటే శ్రావణి అయితే సేమ్ మనకి బయట స్వీట్ షాప్స్లో ఉన్న మిక్చర్ లాగానే ఉంది వదినా అని చెప్పి అంటూ ఉందన్నమాట. శ్రావణి నేను ఏం చేసినా బాగా పొగుడుతుందిలేండి నన్ను, నేను ఏ వంట చేసినా బాగుంది వదినా అని చెప్పి. ఇంకా అన్నయ్య కూడా చాలా బాగుంది అన్నారు. ఇంకా అలా కూర్చొని ఇంకొంచెంసేపు వాళ్ళతో మాట్లాడుతూ ఇదిగోండి అయితే తినేస్తూ ఉన్నాం. సో ఇంక తినేసిన తర్వాత అన్నయ్యకి కూడా ఏదో పని ఉందని చెప్పి ఇంకా అన్నయ్య అయితే వెళ్ళిపోయారు శ్రావణిని వదిలేసి. ఇంక ఇక్కడేమో ఇదిగోండి నేను శ్రావణి కలిసి వంట చేస్తూ ఉన్నాం అనమాట. చపాతీ పిండి అయితే కలిపేశాను. ఇంకా శ్రావణి ఏమో వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంది.
చెప్పాను కదా మీకు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అలాగే చపాతీ అనమాట. సో మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే ఏమేమి వేసానంటే కాలీఫ్లవర్ వేసాను, క్యారెట్, గ్రీన్ పీసు, ఆ తర్వాత potato, tomato, onions. So first అయితే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. సో ఇంక ఇక్కడ శ్రావణి కట్ చేస్తూ ఉంది, ఒకవైపు నేను చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పేసి నేను ఏ కానీ ఉల్లిపాయలు మాత్రం చాలా ఘాటుగా ఉన్నాయండి, కంట్లో నీళ్ళు అలా వచ్చేస్తూ ఉన్నాయి. సరే అని చెప్పి ఇంక ఇదిగోండి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఒక త్రీ ఆనియన్స్ అనమాట. సో ఆనియన్స్ అయితే ఫస్ట్ మగ్గించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఏం కాదు, అంటే ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మగ్గితే చాలు ఉల్లిపాయలు. ఆ తర్వాత ఒక యాభై గ్రాములు జీడిపప్పు అయితే వేసేసాను. జీడిపప్పు ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పాలండి, ఎక్కువగా జీడిపప్పు వాడాలి అనుకుంటే నార్మల్ జీడిపప్పు కన్నా కూడా జీడిపప్పు గుండా అని అమ్ముతారనమాట, చిన్న చిన్నవి. సో అది ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు, అది చాలా తక్కువ ఉంటుంది, K G two two hundred three hundred అలా ఉంటుంది. సో అది నేను తెప్పించుకుందాం అనుకుంటే అయిపోయాయంట, హోల్సేల్ షాప్లో దొరుకుతుంది. ఈసారి తెచ్చినప్పుడు మీకు చూపిస్తానులేండి. అది ఎక్కువ కర్రీస్లో వేసుకున్న టేస్ట్ బాగుంటుంది, తక్కువ కాస్ట్కి వస్తుంది కదా. సో ఏంటంటే జీడిపప్పు వేసేసాను, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఆ తర్వాత టమాటాలు కూడా ఒక త్రీ టమాటాలు, ఉల్లిపాయ ఎంత తీసుకున్నానో టమాటా కూడా అంతే తీసుకున్నాను. సో అవన్నీ కూడా వేసేసి అవన్నీ మగ్గిపోయిన తర్వాత అంటే ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే బాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి, అంటే వేడి మీద కాదులేండి, చల్లారిన తర్వాత చేసుకోండి. నేను ఈ లోపల ఆ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి, ఆ తర్వాత అది చల్లారిపోద్ది కదా, అప్పుడైతే మిక్సీ చేసుకోండి. ఇదిగోండి ఇంకా ఈ వెజిటేబుల్స్ వేసుకున్నానండి నేనైతే, క్యారెట్, బంగాళదుంప, గ్రీన్ పీసు, అలాగే కాలీఫ్లవరు, కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు వేసాను అనమాట వెజిటేబుల్స్. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం సాల్ట్, ఎందుకంటే ఆ ఉప్పు కారాల్లో ముక్కలు ఉడికితే బాగుంటాయి తినేటప్పుడు, అందుకని చెప్పి ఫస్ట్ వెజిటేబుల్స్ వేసి తర్వాత ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. ఇంకా పెరుగు, పెరుగు వేసుకుంటే మనకి కమ్మగా ఉంటుంది అనమాట, పులుపు ఉంటుంది ప్లస్ కమ్మగా కూడా ఉంటుంది పెరుగు. అయితే ఈ అంటే పర్టికులర్ ఈ టమాటా వేసాం కాబట్టి పుల్లగా ఉన్న పెరుగు కంటే కూడా కొంచెం తీయగా ఉన్న పెరుగు వేసుకుంటే మనకి ఇంకా రుచిగా ఉంటుంది అనమాట. సో పెరుగు అంతా వేసేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఉడకడానికి వాటర్ అయితే వేసేస్తున్నాను. వాటర్ వేసేసి మూత పెట్టేసేయండి. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోవాలి. ఆ తర్వాత అంటే వెజిటేబుల్స్ అన్నీ దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి అనుకోండి, తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆ టమాటో గ్రేవీ ఉంటుంది కదా, సో అదైతే వేసేయచ్చు అనమాట. అది వేసేస్తే అప్పుడు ఆల్రెడీ టమాటా అవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి గ్రేవీ ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయాయి. ఆ తర్వాత మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇదంతా కూడా ఇప్పుడు అందులో వేసేసి కలిపేస్తే కర్రీ అయితే రెడీ అండి. మీ దగ్గర కనుక ఉంది అనుకుంటే బటర్ వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే క్రీమ్ ఉంటుంది కదా పాల మీద మీగడ, సో అది వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా అవన్నీ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, కాకపోతే అయిపోయాయి, అందుకే ఇంక ఇలా వేసేస్తున్నాను అనమాట. అంటే అవన్నీ ఏం వేయకుండా నార్మల్గా చేస్తున్నాను. ఉంటే మాత్రం వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కసూరి మేతి. సో ఈ కర్రీస్కి కొత్తిమీర పుదీనా కంటే కూడా, అంటే కొత్తిమీర కొత్తిమీర కరివేపాకు వీటికంటే ఈ కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఈ పర్టికులర్ గ్రే గ్రేవీస్కి. సో ఇదిగోండి కొంచెం కసూరి మేతి వేసేసి వాటర్ వేసేసాను. సో మనం తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోండి. సో ఇప్పుడు ఇదైతే ఇంకా కర్రీ అయిపోయింది, కాకపోతే అది ఇంకొంచెం ఉడకాలన్నమాట అంతే. పక్క స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆటోమేటిక్గా చపాతీలు అయితే కాల్చేస్తున్నాను, ఈ స్టవ్ మీద పెట్టేశాను. సో ఇదిగోండి ఇవన్నీ కూడా శ్రావణి ఒకవైపు నాకు చపాతీ మేకర్ ఉంది కదా, రోటీ మేకరు, సో దాంట్లో ప్రెస్ చేసి ఇచ్చేసింది, ఇంకా కాల్చేస్తూ ఉన్నాను. అయితే అక్క మీరు దోశల పెనం మీదే చపాతీలు కాలుస్తున్నారు కదా, వస్తున్నాయా అని అడుగుతున్నారు. అంటేనండి నేను రెగ్యులర్గా కాల్చను. ఇదిగోండి ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, సో ఎక్కువ చపాతీలు కావాలి, ఒకటేసారి నాలుగు చపాతీలు కాలుతాయి కదా అని చెప్పేసి ఇంకా ఇలా అలాంటప్పుడు మాత్రమే ఈ ప్యాన్ వాడతాను. నార్మల్గా అయితే నా దగ్గర దోశల ప్యానం పాతది ఉంటుంది కదా, సో అది చపాతీలకు పెట్టేశాను అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా సరే గట్టిగా అణిచిపెట్టి కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకుంటే పర్లేదండి. ఇప్పుడు చపాతీల్లో మనం ఎక్కువ పొడి పిండి వేస్తాం కదా, చేత్తో రుద్దేటప్పుడు చపాతీల్లో ఎక్కువ పొడి పిండి వేసినప్పుడు ఏమవుద్దంటే ఆ పొడి పిండి పెనంకి అంటుకొని అదంతా కాలిపోయి నెక్స్ట్ టైం మనం దోశలు వేసినప్పుడు సరిగా రాదు. కానీ ఇప్పుడు ఏమైందంటే నేను పొడి పిండే వేయలేదు, ఎందుకంటే ఈ రోటీ మేకర్లో చపాతీలు చేసేటప్పుడు దానికి అసలు పొడి పిండి కానీ ఆయిల్ కానీ ఏమీ అవసరం లేదు, అదే ప్రెస్ చేసి ఇచ్చేస్తుంది కదా. కాబట్టి మనం ఏ పెనం మీద కాల్చుకున్నా సరే ప్రాబ్లం ఉండదన్నమాట. మళ్ళీ దోశలు అనేవి బాగానే వస్తాయి ఇబ్బంది లేకుండా. సో ఇంకా అలా చపాతీలు అయితే కాల్చేస్తూ ఉన్నాము. ఇదిగోండి కర్రీ అయిపోయింది. ఇంకా అలా పిల్లలకైతే ఇచ్చేస్తూ ఉన్నాను. ఒకవైపు శ్రావణి ఏమో కాలుస్తూ ఉంది, ఇంకా నేనైతే సర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. ముందు పిల్లలు తినేస్తే ఒక గోల వదిలేస్తుంది కదా అందుకని చెప్పి. మా పిల్లలకి ఇలాంటి కర్రీస్ అంటే బాగానే ఇష్టం, వాళ్ళకి నేనేం పెట్టనవసరం లేదు, ఎంచక్కా వాళ్ళే తినేస్తారు. సో అందరూ మేడ మీద క్యాంప్ ఫైర్ వేసుకుని కూర్చో ఉన్నారు. సో అందరూ మేడ మీదకి పట్టుకెళ్తూ ఉన్నారు అనమాట. మా వారు వచ్చేసారు, సో తను మేడ మీద కూర్చొని ఉన్నారు. ఇంకా అలాగా అందరూ ఇంక ఇదిగోండి చూస్తున్నారు కదా, మామయ్య కూడా ఉన్నారు. సో మంట వేసుకొని ఇలా తినేసి కొంచెంసేపు కూర్చొని ఎప్పుడు లెవెన్ అవుతుందా, ఎప్పుడు స్టేషన్కి వెళ్ళి తీసుకొద్దామా అని చెప్పేసి ఇదిగోండి ఇలా వెయిట్ చేస్తూ ఉన్నామండి ఇక్కడ మేమైతే. ఎప్పుడు అవుద్దా టైము, లెవెన్కి అనమాట ట్రైన్ వచ్చేది. సో అప్పటి వరకు ఇంకా అలా వెయిట్ చేస్తూనే ఉన్నాము. అయితే ఇదిగోండి ఇంక ఇక్కడైతే <laughs> స్టేషన్కి వచ్చాము. మా పెద్దోడేమో అమ్మ నేను వస్తానమ్మా అని చెప్పేసి ఇంకా వాళ్ళ పిన్ని అంటే ఈడు ఫేవరెట్ అనమాట వాళ్ళ పిన్ని.
ఇంకా అందుకని వాడు వచ్చాడు. వద్దురా చలిగా ఉంది అని చెప్పినా వినలేదు, అంటే లగేజ్ ఉంది. సో అందుకే ఇంకా నేను మా వారు ఆ లక్కీ వచ్చామన్నమాట. సో ఇదిగోండి, ఇంకా నేనైతే ఇంకా చలి ఎక్కువగా ఉంది కదా అని చెప్పి ఇంక ఇలా ముసుగేసుకున్నాను. మీరు ఎవరో అనుకుంటారు కదా, అందుకే అలా తీసి చూపిస్తూ ఉన్నాను. ఇంక మా వారైతే బైక్ పెట్టేసి వస్తూ ఉన్నారనమాట.
నేను ఒక్కడిని అన్‌ప్రొటెక్టెడ్‌గా ఉన్నాను రైల్లో.
పోతుంది. నీకేమబ్బా, నీకు ఫుల్ స్టామినా ఉంది, మాకు అంత లేదు.
ఏం స్టామినా నాకుంది, లోపల ఉడికిపోతున్నాను.
నేను ఓన్లీ నా చెవులు నేను ఓన్లీ నా చెవులు కవర్ చేసుకుంటున్నాను అంతే.
అవునా? సో స్టేషన్కి వచ్చాము, మా చెల్లి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుందాం అని చెప్పి.
కూర్చుదానిలో
నువ్వు ఎవరు?
సరే తీసేస్తాను,
మా పిన్ని వాళ్ళు నేను చూస్తే ఎవరు అనుకుంటారమ్మా?
సరే రండి.
సో ఇంక అక్కడి నుంచి లోపలికైతే వచ్చేసామండి, స్టేషన్ లోపలికి. ఇదిగోండి ఇక్కడ ఏం తీసుకుంటున్నాం అనుకుంటున్నారు కదా, కప్ నూడిల్స్ అనమాట. అసలు చాలా చల్లగా ఉందండి, చలి పుట్టేస్తూ ఉంది. సో కాఫీ ఏదైనా తాగుదాం అని చెప్పేసి వెళ్తే అక్కడేమో కప్ నూడిల్స్ ఉన్నాయి, ఇన్స్టెంట్ కప్ నూడిల్స్ అనమాట. అయితే ఇంకా మా పెద్దోడు అలా అమ్మ నాకు కావాలి అని అడిగాడు. సో నేను కూడా ఎప్పుడు తినలేదు, సరే అని చెప్పి ఇంకా తీసుకున్నాము. ఇదిగోండి ఈ స్పూన్ ఒకటి ఇచ్చారు ఫోర్క్ లాగా, అదేమో విరిపేశాడు వీడు. ఇంకేం చేస్తాం, దాంతోనే అలా అటు ఇటు కలుపుతూ ఉన్నాను. సో టేస్ట్ విషయానికి వస్తే ఎలా ఉందంటే అసలు ఏం బాగాలేదు. కాకపోతే అది అరవై రూపాయలు, ఇంకా పడేయలేం కాబట్టి ఏదో నేను వీడు ఇద్దరం కలిపి తింటా ఉన్నాం. మా వారికి ఇస్తే చిచి నాకు వద్దు నేను తిన్నంటే తిన్నన్నారు. సరే అని చెప్పి బాగుంది సీను అని చెప్పి ఏదో ఊరికి అలా కవర్ చేయడానికి నేను నా పెద్ద కొడుకు అయితే మొత్తానికి ఫినిష్ చేసాము. అంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో ఏదో కొంచెం పర్లేదు అంతే, కానీ రెగ్యులర్గా అయితే తినలేము. కాకపోతే ఇప్పుడు చాలా చలిగా ఉంది కదండి, సో అంత చలిలో కొంచెం వేడిగా ఇలా తింటే ఓకే బాగానే ఉంది అనిపించింది ఆ నిమిషానికి అంతే. కానీ రెగ్యులర్గా అయితే తినలేములేండి ఇలాంటివన్నీ కూడా. ఇప్పుడు ట్రైన్ లెవెన్కి వస్తుందండి, మా వారేమో గంట ముందే తీసుకొచ్చేసారు, టెన్కి వచ్చేసాము. సో టెన్ నుంచి లెవెన్ వరకు గంట సేపు ఎందుకు సీను, ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరుతాం కదా అంటే, ఎలాగో మనకి ట్రైన్ స్టేటస్ తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వెళ్దాం అంటే ఆ వద్దొద్దు అని చెప్పేసి ముందుగానే తీసుకొచ్చేసారు. ఎందుకంటే దానికి కొంచెం భయం జాగ్రత్త ఎక్కువలేండి. అలా ఒక గంట సేపు రైల్వే స్టేషన్లో కబుర్లు చెప్పుకుంటూ దోమలు కొట్టుకుంటూ కూర్చున్నాము. ఆ తర్వాత ఇంకా ట్రైన్ అయితే రానే వచ్చేసింది. ఇంక మా చిట్టిగాడి కోసం అలా వెయిటింగ్ అనమాట. సో మీకు డౌట్ రావచ్చు చిట్టిగాడు అంటే అంటే చిట్టి అంటే తన ముద్దు పేరు, పాప పేరు ఆద్య యాక్చువల్గా, కానీ మేము చిట్టి చిట్టి అంటాం, చిట్టిగాడు అని పిలుస్తాం అనమాట. సో తన కోసం ఎక్కడుందా అని చెప్పి అలా చూస్తూ ఉన్నాము, ఇటా ఆట అని చెప్పేసి. ఇంక ఈ లోపల ఇంకా పెదనాన్న అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడులేండి. పెదనాన్న పెదనాన్న ఓ వీడియో కాల్ చేస్తే చాలు పెద్దనాన్న పెద్దమ్మ అని పిలుస్తూ ఉంటుంది. సో తిను మా చెల్లి అనమాట. ఇంకా పిన్ని కదా, వెళ్ళగానే పిన్ని అనుకుంటే వెళ్ళిపోయాడు, పిన్ని ఫ్యాన్ ఆయన. ఇంక చిట్టిదేమో పెద్దమ్మ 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 కావాలా పెద్దనాన్న కావాలా అంటే నాకు పెద్దమ్మే కావాలి అని అంటుంది. ఇంక మా ఆయన ఏమో ఫీల్ అయిపోయాడు అనమాట, నీకు పెద్దమ్మ కావాలా నేను వద్దా అని చెప్పి. ఇదిగోండి ఇంకా హాయ్ చెప్తా ఉంది.
ఇంక వాళ్ళందరూ లగేజీలు దింపుకొని ఇంకా అలా నా చేతికి ఎప్పుడు ఏం లగేజ్ ఇవ్వరులేండి, ఎందుకంటే నేను నడవడమే కష్టం, నా చేతికి ఏం లగేజ్ ఇస్తారు. వాళ్ళే లగేజ్లన్నీ పట్టుకొని వెళ్తూ ఉన్నారు. సో నేనైతే చిట్టిగాన్ని పట్టుకున్నాను. సో పాప అయితే వచ్చేసింది. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇంక ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది రేపు అయితే కంటిన్యూ అవుతుంది. సో మీరైతే రేపటి వ్లాగ్ కూడా చూస్తుండండి. ఇంక ఇక్కడైతే మేము ఇంక అలా నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి చిట్టిగాన్ని లాక్కుంటూ ఉన్నాము. ఇదిగోండి అలా ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. సో ఇంక ఇక్కడి నుంచి ఏం జరిగింది ఏంటి అనేది రేపటి వ్లాగ్లో ఉంటుంది. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, రేపటి వ్లాగ్ అయితే చూడండి. ఉంటాను మరి, బాయ్ అండి, బాయ్.